శ్రీ విశ్వావసునామ సంవత్సర జగర్లగ్న వర్షలగ్న ఫలితాంశములను చూద్దాం. ఈ సంవత్సరము వర్షలగ్నాధిపతి బుధుడు, జగర్లగ్నాధిపతి గురుడు. వర్షలగ్నము కన్యాలగ్నమైనందున దక్షిణ దేశమున వ్యాధియు, పశ్చిమమున దుఃఖమును, విరోధములు, అధిక ధరలు ఉండును. వర్షలగ్న కుండలి పరిశీలించగా లగ్న రాజ్యాధిపతి అయినటువంటి బుధుడు సప్తమ స్థానంలో ఉండుట వలన, తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు లాభస్థానమున నీచస్థుడే ఉండుట వలనను, ధన భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండుట వలనను, చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురుడు భాగ్యస్థానంలో ఉండుట వలనను, లాభ వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు రవి సప్తమ స్థానంలో ఉండుట వలనను, పంచమ షష్టాధిపతి అయినటువంటి శని షష్టమ స్థానంలో ఉండుట వలనను, కేతువు లగ్నములో రాహువు సప్త స్థానంలో ఉండుట వలనను, అదేవిధంగా జగర్లగ్నమును పరిశీలించగా లగ్న రాజ్యాధిపతి అయినటువంటి గురుడు లగ్నాత్తు తృతీయ స్థానంలో ఉండుట వలనను, చతుర్థ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు వ్యయాధిపతి అయినటువంటి శనితో కలిసి వ్యయస్థానంలో ఉండుట వలనను, ధన భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు లగ్నాత్తు పంచమ స్థానంలో ఉండుట వలనను, శత్రుస్థానాధిపతి అయినటువంటి రవి ధనస్థానంలో ఉండుట వలనను, లగ్నాత్తు పంచమాధిపతి అయినటువంటి చంద్రుడు అష్టమ స్థానంలో ఉండుట వలనను, లగ్నాత్ సప్తమములో కేతువు ఉండుట వలనను ఈ సంవత్సరం దేశ పరిపాలనలో అడ్డంకులు కలగడము, సరిహద్దు దేశాలలో యుద్ధ వాతావరణము నెలకొల్పడము, దేశ రక్షణకు తన ధనవ్యయము చేయవలసి రావడము, నూతన పరిశ్రమలు ప్రాజెక్టులు ప్రారంభమగుట, విద్యా విధానంలో కొంత మార్పులు జరగడము, అంతరిక్ష పరిశోధనలు విజయవంతమగడము, భారతదేశ ఖ్యాతి విశ్వవ్యాప్తమగును, క్రీడారంగంలో విజయములు కలుగును. ఎలాంటి అవాంతరములు అయినను అధిగమించి దేశ సౌభాగ్యమును పొందగలరు. ఆ యొక్క జగన్మాత అనుగ్రహం వలన మన దేశ ప్రజలంతా కూడా సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి ఆ యొక్క జగన్మాతను ప్రార్థిస్తూ జై గురుదత్త, జై కాళీ.